ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు డివిజన్ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి గూడూరు పట్టణంలోని గూడూరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఫ్రీజర్ల కొరత ఉందని గుర్తించిన గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆయన తండ్రి పెంచలయ్య జ్ఞాపకార్థం ఒక ఫ్రీజర్ కొనుగోలు చేసి తన సోదరుడైన సురేష్ కుమార్ చేతుల మీదుగా ఆసుపత్రికి అందజేశారు. ఈ సందర్భంగా గూడూరు ప్రభుత్వం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ షెరీనా బేగం మాట్లాడుతూ ఆసుపత్రిలో ఉన్న సమస్యలను గుర్తించి ఎమ్మెల్యే సునీల్ కుమార్ వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడంతో పాటు ఆయన సొంత నిధులతో సదుపాయాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈ క్రమంలో ఫ్రీజర్ అందజేసినందుకు ఆయనకు వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజా, టీడీపీ నాయకులు సురేష్ కుమార్, ప్రణీత్ యాదవ్, వేముల సునీల్, ఓం ప్రకాష్, మువ్వా చరణ్ దయాకర్, అరుణ్, శ్రీనివాసులు, వెంకటసాయి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మాకు పాశం సునీల్ సారు వాళ్ళ తమ్ముడైన పాశం సురేష్ గారి ద్వారా వాళ్ళ తండ్రి గారైన పాశం పెంచలయ్య గారి జ్ఞాపకార్థము ఈ ఫ్రీజర్ ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు టూ ఫ్రీజర్స్ మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్కసారి ఆర్టీఏలు జరిగి నాలుగు ఐదు బాడీలు కూడా ఒకేసారి ఎట్ ఏ టైం పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాకు ఫ్రీజర్ కొరత అయితే ఉంది. ఈ టైంలో సార్ ఇవ్వడం ఇది మాకు చాలా ఉపయోగకరమైన విషయము. పాశం సునీల్ సారు ఎప్పుడు పేద ప్రజలన్నా కత వాళ్ళ పట్ల కొంచెము బాగా చేయండి అమ్మా అని ఎప్పుడు చెప్తుంటారు. సార్కి పేద ప్రజలపైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. సార్కి సార్ కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఎమ్మెల్యే పాశం సునీల్ గారి వారి తండ్రి జ్ఞాపకార్థం, పాశం పెంచలయ్య గారి జ్ఞాపకార్థం మా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి ఈ శవాలను నిల్వ చేసేటటువంటి ఫ్రీజర్ డొనేట్ చేస్తున్నారు ఈరోజు. అది చాలా సంతోషకరమైన విషయం. అసలు పాశం సునీల్ అంటేనే గూడూరు, గూడూరు అంటేనే పాశం సునీల్. ఆయన గూడూరుకి ఒక పెద్ద అసెట్. ఈ గూడూరు ప్రజలు మనందరం కూడా వ్యక్తిగతంగా మే నేను కూడా ఈ ఐదేళ్ళు ఆయన లేకపోవడం అనే ఒక దాన్ని అనుభవించాము, ఆ బాధను అనుభవించాము మేము. కానీ మరలా పాశం సునీల్ గారు ఎమ్మెల్యే అయ్యారు. ఇంక నుంచి మనకి అన్ని బాధల నుంచి విముక్తి, పేద ప్రజల మీద ఆయనకున్న శ్రద్ధ, తర్వాత మన ఆసుపత్రి మీద ఆయనకి ఎంతో ప్రేమ. ఎన్నోసార్లు ఆసుపత్రిని వచ్చి విజిట్ చేస్తారు, ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా అడుగుతారు. తన సొంతూరు, తన సొంత ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఇది మన హాస్పిటల్, మనం దీన్ని మనమే బాగు చేసుకోవాలి, గవర్నమెంట్ ఇచ్చే లోపలే మనమే బాగు చేసుకోవాలి అనే ఒక దృష్టి సార్కుంది. ఆయన ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ఈ ఆసుపత్రికి ఎనలేనిటువంటి కృషి జరిగింది. సిటీ స్కాన్ అయితేనేమి, తర్వాత వచ్చి డయాలసిస్ సెంటర్ అయితేనేమి, డిజిటల్ ఎక్స్రేస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా హాస్పిటల్కి ఆయన శాంక్షన్ చేయించి ఆయన ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. సో పాశం సునీల్ గారికి మేము గౌరవంగా తల వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆయన ఇదే విధంగా మనందరికీ సర్వీ సేవ చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.